సామాజిక న్యాయానికి ఛాంపియన్. కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక నిర్ణయాలన్నీ దళితులకు, బలహీన వర్గాలకు, మైనార్టీలకు ఏదైనా అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చింది.
ఏ హెచ్ఎండి కిందికని ముఖం కనబడతలేదు సార్. ఇక్కడ
ఈరోజు బలహీన వర్గాల ముఖ్యమంత్రి ప్రకటించిన భారతీయ జనతా పార్టీ కనీసం శాసనసభ పక్ష నాయకత్వాన్ని ఇవ్వలేకపోయింది.
అది నువ్వు పట్టుకున్నావు అది
ఉన్న బలహీన వర్గాల అధ్యక్షుడు స్థానిక మంత్రి బండి సంజయ్ అకారణంగా తొలగించి మరొక వ్యక్తిని నియమించినారు. ఇంత పెద్ద బలహీన వర్గాల కులగణన సర్వే జరిగి అన్ని రాజకీయ పార్టీలు 5 శాసన మండలి స్థానాలు వస్తే 100% సామాజిక న్యాయం ఇస్తే, ముగ్గురు మంత్రుల్ని సామాజిక న్యాయం ఇస్తే, ఆ పార్టీ మాత్రం మా దారి వేరన్నట్టుగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడినటువంటి కరుడు కట్టిన బలహీన వర్గాల వ్యతిరేకి రామచంద్రరావు గారిని తీసుకొచ్చి ప్రెసిడెంట్ పెట్టింది.
మరి నువ్వు అట్లా పెడితే నాకు అది నాది కనబడద్దా? నా స్క్రీనే కనబడతలేదే. నువ్వన్నా చూడు.
ముందు వాళ్ళు మార్చుకొని వాళ్ళ ఆలోచన విధానాన్ని మమ్మల్ని అడుగుతున్న మీరు కిషన్ రెడ్డి గారు ముందు మీరు రాజీనామా చేసి మీ మంత్రి పదవిని అరవింద్ గారికో, లక్ష్మణ్ గారికో, లేకపోతే ఈటల రాజేందర్ గారికో, are Krishnaiah గారికో, ఎందుకంటే బండి సంజయ్ గారు మంత్రి కాబట్టి వాళ్ళకి ఇచ్చి అప్పుడు మమ్మల్ని ప్రశ్నించడానికి నువ్వు అవకాశం మీరు తీసుకోవాలి.
తీసేయాలా? అత్తలేదు ఇలా. ఆయన తెలియదు కదా. ఉండని ఏమైతుంది, ఏదో కవర్ అవుతుంది. మరి అది అట్లా అన్నాను, నాకు అర్థం ఏం తీసుకోవాలి?
ఆనాడు మండల్ కమిషన్ వస్తే కమండలతో దాన్ని వ్యతిరేకించారు.
పక్కన పెట్టకు మళ్ళీ.
ఇవాళ కనీసం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెస్తే పాపం ఆ పాయల్ శంకర్ లాంటి వాళ్ళు శాసనసభలో మద్దతు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళ ఆటలను నడవనీయకుండా దీనికి అడ్డం పడే ప్రయత్నం చేస్తున్నారు.
అరే నాకు కావాలి కదా, వస్తే తీసుకో కదా నువ్వు.
ప్రజలు, బలహీన వర్గాల ప్రజలు చూస్తూ ఊరుకోరు.
మీద పిలుచుకున్నాడు.
మీరు గిమ్మిక్స్ దృష్టిపరిచి దృష్టి
మనోడే పోనీ
అరే మనోడే, నేనేం కాదంటున్నానా?
మాల్చి ఏదో చెప్తే ఎవరు గమనించారు. మేము అడుగుతున్నటువంటి దానికి జవాబు చెప్పాలి.
अजीम पूरा कैमरे के सामने लोगों आए
వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి నలుగురు పార్లమెంటు సభ్యులు కానీ ఐదుగురు బండి సంజయ్తో సహా ఐదుగురు కూడా మా పార్టీలో మేము ఎప్పుడైనా బలహీన వర్గాలకు, దళితులకు, మైనార్టీలకు అన్యాయం జరిగితే మేము ఏ విధంగా అంతర్గతంగా అడుగుతామో సరి అయిన దారిలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము.
पीछे दबाओ।
ఈరోజు బలహీన వర్గాల ప్రాతినిధ్యం ఉన్న ఆ ఐదారుగురు ఎంపీలు భారతీయ జనతా పార్టీ లైన్ను హిందువుల పేరు మీద, ముస్లింల పేరు మీద ఇంకో రకరకాలైనటువంటి డైవర్షన్స్ లేకుండా రిజర్వేషన్లకు సంబంధించి 42% రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నటువంటి దాన్ని ఆమోదింపజేసి త్వరలో కోర్టు నిర్ణయించిన ప్రకారంగా సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు నిర్వహించడానికి భారతీయ జనతా పార్టీ సహకరించాలి.
उसको HMD को अंदर दबाओ जी। अजीम उसको दबाओ जी, बोलो उसको, बोलो थोड़ी दे तुम्हें।
తప్పకుండా ఆ దిశలో ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నాం.